వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లక్ష్మి హాల్లో నించొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి మనీష వస్తుంది. ఏంటి లక్ష్మి, నువ్వు నా శత్రువు అయినా కూడా నిన్ను చూసి అయ్యో పాపం అనాలనిపిస్తుంది. పాపం నీ కష్టాలే కష్టాలు, నీ కష్టాలకి కామలు తప్ప ఫుల్ స్టాప్లే లేవు. నీ జీవితం అంతా కూడా పోరాడమే సరిపోతుంది లక్ష్మి. మొన్నటిదాకా మిత్ర గురించి పోరాడుతూ ఉన్నావు, ఇప్పుడు నీ చెల్లి నీ గురించి అదే నీ నుంచి దూరం అయిపోతుంది. పాపం, నిజంగా పాపం లక్ష్మి. ఇదంతా నీ కష్టాలకి కారణం ఎవరో తెలుసా? నేనే, నేనే, వన్ అండ్ ఓన్లీ మనీషా. మనీషా వల్లే ఇదంతా. నీకు ఎందుకు ఈ కష్టాలు, ఇవన్నీ ఎందుకు అని చెప్పి అనుకున్నావు అనుకో, నీ కష్టాలు తీర్చే మార్గం నా దగ్గర ఉంది. నా మిత్రని నాకు ఇచ్చేసావనుకో, ఈ కష్టాలు ఇవన్నీ ఏవి ఉండవు, అన్నీ అన్నీ వదిలేస్తాను. ప్రామిస్ లక్ష్మి, నీ మీద ఒట్టు అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. చెప్పు చెప్పు లక్ష్మి, ఇప్పటికైనా మిత్రని వదిలేస్తావా చెప్పు. అంత వదిలేస్తాను, మీ చెల్లిని నీకు దూరం చేయడం కానీ అన్నీ అన్నీ వదిలేస్తాను. ఎంచక్క నువ్వు మీ చెల్లి హ్యాపీగా ఉండొచ్చు, ఏమంటావు చెప్పు, డీలా అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. అప్పుడు లక్ష్మి అంటుంది, ఎన్ని కష్టాలైనా రాని, నాకు చిన్నప్పటి నుంచి కష్టాలు ఎదుర్కోవడం పెద్ద కొత్తే కాదు. సో నా భర్తని వదిలే ప్రసక్తే లేదు. శూర్పణఖ పరిస్థితి తెలుసు కదా నీకు, మన పురాణాల్లో ఏం జరిగిందో. పరాయి మగాడిని కోరుకుంటే ఎవరి పరిస్థితి అయినా అంతే, అదే జరుగుతుంది లాస్ట్కి. సో నువ్వే వదలాలి మిత్రని. మిత్రని నేను వదిలే ప్రసక్తే లేదు. ఇక నా కష్టాలు అవన్నీ నేను చూసుకుంటాను, నువ్వు పాపం జాలి పడాల్సిన పని లేదు, నేను ఏదైనా హ్యాండిల్ చేసుకునే ఇది సత్తా నాకుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అవునా సరే అయితే నీకు రోజు రోజుకి డోసు పెంచుతాను, కష్టాల డోసు, చూస్తూ ఉండు, ఇప్పుడు నీ కాసేపట్లో ఒక అరుపు వినిపిస్తుంది అని చెప్పి మనీషా అనగానే ఇక అప్పుడే మాకు లక్ష్మి లక్ష్మి అనుకుంటూ మిత్ర ఇక డాడ్ అనుకుంటూ మెట్లు దిగుతూ కిందకు వస్తాడు. ఏంటండి ఏమైంది అని చెప్పి లక్ష్మి మిత్ర దగ్గరికి వెళ్ళగానే ఇక మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక అప్పుడు మిత్ర చెప్తూ ఉంటాడు, ఇలాగా కంపెనీ ఎంప్లాయీకి ఒకరికి యాక్సిడెంట్ అయింది, ఇక వెంటనే హాస్పిటల్ తీసుకెళ్లారు అనగానే అవునా అతని పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి జయదేవ్ అడుగుతారు. అదే ఇంకా తెలియదు డాడ్, పాపం బాగానే ఇంజురీ అయిందంట, ఇటు కంపెనీ ఎంప్లాయీస్ ఏమో స్ట్రైక్ చేస్తామని చెప్పి అంటున్నారు, ఆల్రెడీ స్ట్రైక్ చేస్తామని చెప్పి చెప్తున్నారు, నోటీస్ అదంతా ఏం లేదు కానీ డైరెక్ట్ స్ట్రైక్ స్టార్ట్ చేస్తామని చెప్పి బెదిరింపు స్టార్ట్ అయింది అని చెప్పి మిత్ర చెప్పడంతో అవునా అయ్యో మనం వెంటనే కంపెనీకి వెళ్దామండి అని చెప్పి లక్ష్మి అనడంతో ఇటు జయదేవ్ ఏమో సరే అయితే మీరు కంపెనీకి వెళ్ళి ఎంప్లాయీస్తో మాట్లాడండి స్ట్రైక్ అదంతా చేయకుండా అనగానే ఇక మిత్ర అంటాడు, ఆల్రెడీ డెలివరీ చేయాల్సిన మెటీరియల్ చాలా ఉంది డాడ్, ఇప్పుడు వీళ్ళు స్ట్రైక్ చేస్తే ఇక ఎవరైతే ఆర్డర్స్ ఇచ్చారో వాళ్ళందరికీ చాలా గొడవ చేస్తారు, వాళ్ళకి సమాధానం మనం చెప్పలేము అని మిత్ర అంటూ ఉంటే ఇటు జయదేవ్ అంటారు, సరే మీరు ఆఫీస్కి వెళ్ళండి మీ ఇద్దరు, నేను హాస్పిటల్కి వెళ్ళి ఆ వర్కర్ని పలకరించేసి వస్తాను అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే ఇక అప్పుడు లక్ష్మి సరే సరే పదండి మిత్ర గారు మనం ఆఫీస్కి వెళ్దాము అని చెప్పి అనగానే ఇక అప్పుడు అక్కడే జాను వివేక్లు ఉంటారు. ఇక వివేక్ ఏమో ఆగండి అన్నయ్య నేను కూడా వస్తాను ఆఫీస్కి అనగానే ఇక జాను వివేక్ చేపట్టుకొని ఆపుతుంది. ఎక్కడికండి మీరు వెళ్ళేది, నేనేం చెప్తే అది వింటా అన్నారు, సైలెంట్గా ఉంటా అన్నారు, అయినా వాళ్ళ తలనొప్పి వాళ్ళు చూసుకుంటారు, మనకేంటి పదండి అని చెప్పి వివేక్ని చేపట్టుకొని రూమ్లోకి జాను తీసుకెళ్ళిపోతుంది. ఇక ఇదంతా చూస్తున్న దేవయాని వివేక్ని బాగానే గ్రిప్లో పెట్టింది అని చెప్పి మనసులో సంతోషిస్తూ ఉంటుంది. ఆ తర్వాత పదండి అని చెప్పి ఇక లక్ష్మి అలాగే ఇటు మిత్ర ఆఫీస్కి బయలుదేరతారు. మరోపక్క ఇటు ఫ్యాక్టరీ దగ్గర అందరూ వర్కర్స్ స్ట్రైక్ చేస్తూ ఉంటారు. యూనియన్ లీడర్ కూడా అక్కడే ఉంటాడు. ఇక వీళ్ళు ఫ్యాక్టరీకి వెళ్తారనమాట మిత్ర లక్ష్మి. ఇక మేనేజర్ అంటాడు, కావాలనే ఇదిగో ఈ యూనియన్ లీడరే గొడవ చేస్తున్నట్టు అనిపిస్తుంది సార్ అని చెప్పి చెప్తూ ఉంటారనమాట మిత్ర వాళ్ళకి. అప్పుడు ఇక లక్ష్మికి అనిపిస్తుంది, గుర్తొస్తుంది, మనీషా అంటుంది కదా నేనే నీకు ఇవన్నీ కష్టాలు పెట్టేది, ఇదంతటికి కారణం నేనే, ఇప్పుడు నీకు అరుపు వినిపిస్తుంది, ఇవన్నీ ఇక మనీషా అన్న మాటలన్నీ గుర్తొస్తూ ఉంటాయి, ఇది మనీషానే చేసింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది లక్ష్మి. ఇక వెంటనే యూనియన్ లీడర్ని సపరేట్గా ఇట్లా మీటింగ్ ఆఫీస్కి రమ్మనండి మాట్లాడతాము అని చెప్పి లక్ష్మి అనగానే ఇక మేనేజర్ వెళ్ళి యూనియన్ లీడర్కి చెప్తాడనమాట, సార్ మేడం వచ్చారు నీతో మాట్లాడడానికి ఆఫీస్కి రమ్మంటున్నారు మీటింగ్ అంట అని చెప్పి అనగానే అప్పుడు యూనియన్ లీడర్ అంటాడు, ఎవరైనా రానియండి, ఏదైనా కూడా ఇక్కడ మా తోటి వర్కర్స్తో అందరి ముందు మాట్లాడాల్సిందే, సపరేట్గా మాట్లాడేదే లేదు అనగానే మీటింగ్ అంటే సపరేట్గానే మాట్లాడాలి, నువ్వే లీడర్ కాబట్టి నువ్వే వెళ్ళాలి, కావాలంటే నీతో పాటు ఇద్దరు ముగ్గురు వర్కర్స్ని తీసుకెళ్ళు అని చెప్పి మేనేజర్ అంటే లేదు వాళ్ళు ఏది మాట్లాడాలనుకున్నా మా అందరి ముందే మాట్లాడాలి అని చెప్పి ఇక యూనియన్ లీడర్ వెళ్ళాడనమాట. ఇక అదే విషయం వచ్చి ఇటు లక్ష్మి వాళ్ళకి మేనేజర్ చెప్తాడు. ఇక మిత్ర లక్ష్మి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత యూనియన్ లీడర్ పక్కకి వెళ్ళి ఫోన్ చేస్తాడనమాట మనీషాకి. మేడం ఆ లక్ష్మీ మిత్రులు ఆఫీస్కి వచ్చారండి, మీరు చెప్పినట్టే వాళ్ళు యాక్చువల్గా ఇట్లా మాట్లాడడానికి అని చెప్పి ఆఫీస్కి రమ్మన్నారు, మీరు చెప్పినట్టే నేను వెళ్ళలేదు, ఇంకా చేస్తున్నాను స్ట్రైక్ అనగానే ఆ డోస్ ఇంకా పెంచండి, వాళ్ళకి ఇంకా తిక్క కుదరాలి అని చెప్పి మనీషా అంటుంది. నేను ఇంకాగా మీడియా వాళ్ళని కూడా పంపిస్తున్నాను, ఎందుకంటే ఆఫీస్లో ఇంట్లో మిత్ర ఎలాంటి గొడవలు ఎదుర్కొంటున్నారో సొసైటీ మొత్తానికి తెలియాలి, అందుకే మీడియా వాళ్ళు కాసేపట్లో వస్తారు, ఇంకా రచ్చ చేయండి అని చెప్పి మనీషా ఫోన్ పెట్టేస్తుంది. ఈ లోపల మీడియా వాళ్ళు రానే వస్తారు. ఇక మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటారనమాట ఇటు యూనియన్ లీడర్ వర్కర్స్ని, అసలు మీ ప్రాబ్లమ్స్ ఏంటి, మీ డిమాండ్స్ ఏంటి అని చెప్పి. మరోపక్క ఇటు మనీషా అనుకుంటుంది మనసులో, ఈ హ్యాపీ మూమెంట్ని నేను సరియు వాళ్ళ ఇంటికి వెళ్ళి సరియుతో పాటు లైవ్ చూస్తాను టీవీలో అని చెప్పి సరియు వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది మనీషా. మరోపక్క మిత్ర కోపంగా ఆఫీస్కి వెళ్ళగానే ఇక అప్పుడు లక్ష్మి అంటుంది, ఇలాంటప్పుడే కొంచెం ఓపికగా ఉండండి, అసలు మన కావాలని శత్రువులే మన వెనకాల ఉండి ఇదంతా చేయిస్తున్నారు అనగానే అప్పుడు మిత్ర అంటాడు, ఎవరా శత్రువులు చెప్పు నీకు తెలుసా అనగానే తెలిసినా ఇప్పుడు చెప్పే వాళ్ళ పేరు చెప్పే టైం అయితే కాదండి అనగానే అప్పుడు మిత్ర అంటాడు, ఇంట్లో వాళ్ళతో సహనంగా ఉంటున్నట్టు నీ ఎనిమీస్తో కూడా ఇలాగే ఉంటావా, నీ శత్రువులతో కూడా ఓపికగా ఉంటావా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, వాళ్ళకు కూడా ఛాన్స్ ఇవ్వాలి కదండి మారతారని, మారకపోతే అప్పుడు చూడాలి అనగానే ఏంటి లక్ష్మి వాళ్ళు మారేది, వాళ్ళ వల్ల మనం నష్టపోతున్నప్పుడు, జీవితం నష్టపోతున్నప్పుడు వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి, వాళ్ళని జైల్లో పెట్టాలి అనగానే పెడదామండి దానికి కూడా టైం రావాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఈ లోపల మేనేజర్ వస్తాడు. సార్ మేడం మీడియా వాళ్ళు వచ్చారండి, ఆ మీడియా వాళ్ళ ముందు మీ ఫ్యామిలీ పరువంతా తీస్తున్నారు కావాలని చెప్పి ఆ యూనియన్ లీడరు ఫ్యామిలీలో గొడవలు జరుగుతున్నాయి, అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములు కొట్టుకుంటున్నారు, మా సంక్షేమం చూడట్లేదు అని చెప్పి ఆ యూనియన్ లీడర్ మీడియా వాళ్ళతో చెప్తున్నారు అని చెప్పి మేనేజర్ చెప్పగానే ఇక అప్పుడు మిత్ర కోపంతో అసలు ఆ యూనియన్ లీడర్ని ఏం చేసినా పాపం లేదు అని చెప్పి మిత్ర కోపంగా వెళ్ళబోతూ ఉంటే అప్పుడు లక్ష్మి ఆపుతుంది. ఏంటండి ఇలాంటి టైంలో కొంచెం సహనంగా ఉండాలి, మన శత్రువులకి మనం ఇలాగ కావాలని ఓపెన్గా మీడియా వాళ్ళ ముందు గొడవ చేయాలని వాళ్ళంతా ప్లాన్ చేస్తున్నారు, మన ఫ్యామిలీ పరువు తీయాలని. ఇప్పుడు మీరైతే సైలెంట్గా ఉండండి, మామయ్య గారు వెళ్ళారు కదా హాస్పిటల్కి, ఇక ఆ వర్కర్ పరిస్థితి కండిషన్ ఎలా ఉందో మనకు తెలిసాక ఆ తర్వాత ఏం చేయాలనేది ఆలోచిద్దాము, ఇప్పటికైతే మీరు సైలెంట్గా కూర్చోండి అని చెప్పి మిత్రని కొంచెం కామ్ చేస్తుంది లక్ష్మి. మరోపక్క ఇటు మీడియా వాళ్ళతోని ఆ యూనియన్ లీడర్ మొత్తం చెప్తూ ఉంటాడు, అక్క చెల్లెలు గొడవ పడుతున్న ఆస్తుల విషయం గురించి, ఇక మా సంక్షేమమే చూడట్లేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని చెప్పి, ఇక లక్ష్మి గారు చైర్మన్ అయ్యారే కానీ మమ్మల్ని పట్టించుకోవట్లేదు అన్నట్టుగా మీడియా వాళ్ళతో మొత్తం చెప్తూ ఉంటాడనమాట. ఇక ఇటు మీడియాలో అంత టీవీలో అంతా ప్రసారం అయ్యేది ఇటు ఇంట్లో దేవి అని కూర్చొని చూసుకుంటూ నవ్వుతూ చూస్తూ ఉంటుంది టీవీలో. అప్పుడే అటువైపుగా వెళ్తున్న జాను, ఏంటత్తయ్య గారు అదేమైనా టీవీనా సీరియలా అంత ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు, మళ్ళీ ఆయన గారు వివేక్ గారు చూసారంటే ఇంకేం లేదు, మళ్ళీ అక్కడ ఫ్యాక్టరీకి వెళ్తాను బయలుదేరుతాను అని చెప్పి అంటారు, ఎందుకు టీవీ కట్టేయండి అని చెప్పి అంటూ ఉంటుంది జాను. కాసేపు ఉండు జాను చూడాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక మీడియాలో అప్పుడే చెప్తూ ఉంటారనమాట, అన్నదమ్ములు అక్క చెల్లెలు కొట్టుకొని మొత్తం అంతా నందం కుటుంబ పరువు తీసేస్తున్నారు, ఈ వర్కర్స్ని పట్టించుకోవట్లేదు అన్నట్టుగా చెప్తున్న విషయం ఇటు అప్పుడే వివేక్ వస్తూ ఉంటాడు. ఇక వివేక్ చూసేస్తాడనమాట. అప్పుడు టీవీ ఆపేయండి అత్తయ్య గారు ఆయన వచ్చారు అనగానే ఇక దేవి అని టీవీ రిమోట్ నొక్కబోతూ ఉంటూ ఉంటుంది, కానీ ఆ టీవీ ఏమో ఆఫ్ అవ్వదు, ఇంకా మొత్తానికి ఆఫ్ అవుతుంది. ఏంటి మామ్ కట్టేశావు, పెట్టు టీవీ అనగానే ఏముంది చూసేది అక్కడ అని చెప్పి అంటుందన్నమాట జాను. మీరు ఇంతే కానీ నేను మీ మాటలు విన్నానంటే సర్వనాశనం అయిపోతాను, నేను ఆఫీస్కి వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి మీరు అక్కడికి వెళ్ళి ఏం చేస్తారు, మహా అయితే మీ అన్నయ్య వదిన వెనకాల నించుంటారు, అసలు మీరు మీ ముందు అసలు మైకైనా పెడతారా మీడియా వాళ్ళు, మీరు మహా అయితే మిత్రగారి తమ్ముడుగానో లేదంటే లక్ష్మి గారి మరిదిగానో తెలుసు జనాలకి, మీకంటూ సొంత గుర్తింపు ఉందా, ఏమైనా ఉందా, వెళ్ళి మీరు మాత్రం చేసేదేముంది అని చెప్పి జాను అంటుంది. మీరేమైనా అనండి, నేనైతే వెళ్ళాల్సిందే అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, సరే అయితే నేను కూడా వస్తాను అని చెప్పి జాను అంటుంది. నువ్వెందుకు అని చెప్పి వివేక్ అంటాడు. మీరెందుకు, నేను కూడా అందుకే అని ఇక రూమ్లోకి వెళ్తూ ఉంటే, ఏంటి వస్తానని చెప్పి ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి వివేక్ అంటాడు. అదే రూమ్లోకి వెళ్ళి నా లగేజ్ తెచ్చుకుంటాను, అట్నుంచి అటు మనం విడిపోతున్నామని, అట్నుంచి అటు మా ఊరు వెళ్ళిపోతున్నానని మీడియా వాళ్ళకి చెప్పేసి వెళ్తాను, ఎంచక్క మీ అన్నయ్య వదిన మీరు చక్కగా హ్యాపీగా ఉండండి, నేను విడిపోతున్నానని చెప్పేసి వెళ్తాను అని చెప్పి జాను అంటూ ఉంటే ఇక అప్పుడు వివేక్ అంటాడు, ఛా అసలు నాకైతే మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు జాను, నా పరువు ఇదిగో అసలు ఈరోజు ఈ పరువు అంతా మన ఇంట్లో పోతుందంటే నీ వల్లే అని చెప్పి కోపంగా ఇక వివేక్ అక్కడ ఏం చేయలేక ఇంట్లోకి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు వివేక్ రూమ్లోకి వెళ్ళిపోగానే ఇంకా జానుని పొగుడుతూ ఉంటుంది దేవయాని, అసలు నా మాట కూడా వినని నా కొడుకు నీ మాట వినేలా చేసావు జాను, అసలు చాలా సంతోషంగా ఉంది అనగానే అప్పుడు జాను, అదేటత్తయ్య గారు వివేక్ నా మాట వింటే మీకు ఇష్టం లేదు కదా అని చెప్పి జాను అంటూ ఉంటే, అది ఒకప్పుడు, ఇప్పుడు నువ్వు నా కొడుకు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పి జానుని పట్టుకొని మరీ చెప్తూ ఉంటుంది దేవయాని. మరోపక్క సరియు ఇంట్లో లైవ్ చూస్తూ ఉంటుందన్నమాట మనీషా. ఇక సరియు పక్కన బిఏ కూడా ఉంటాడు రాజుగారు. ఇటు మనీషా అంటుంది, మొత్తానికి లక్ష్మిని అష్ట దిగ్బంధనం చేశాను అని చెప్పి అనగానే, అసలు ఇక మామూలుగా లేదు, ఈసారి నువ్వే విన్ అవుతావు మనీషా అని చెప్పి ఈసారి కూడా పొగుడుతూ ఉంటుంది. ఈ లోపల అక్కడ టీవీలో చూపిస్తారనమాట, జయదేవ్ అటు హాస్పిటల్ నుంచి వస్తారనమాట ఫ్యాక్టరీకి. ఇక మీడియా వాళ్ళు అందరూ అడుగుతూ ఉంటారు జయదేవ్ని, ఏంటి సార్ మీ ఇంట్లో అన్నదమ్ములు అటు అక్క చెల్లెలు ఆస్తుల కోసం కొట్టుకుంటున్నారంట కదా, వర్కర్స్ని పట్టించుకోవడం కారణం ఇది స్ట్రైక్ ఇదంతా కూడా అదే గంట కారణం అని చెప్పి మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటారు. అబ్బా నన్ను లోపలికి వెళ్ళండి అని చెప్పి జయదేవ్ తోసుకొని మరి ఇటు లక్ష్మి వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. పాప ముసలోడు మా సూసైడ్ చేసుకుంటారేమో ఇన్ని కష్టాల వల్ల అని చెప్పి సరి అంటూ ఉంటే, ఇదేం సరిపోయింది అసలు ఇంకా ఇంకా డోస్ పెంచుతానే ఉంటాను, ఆ లక్ష్మికి నిన్ను డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చాను, నా మిత్రని నా చేతుల్లో పెట్టి వెళ్ళిపోతే అన్నీ వదిలేస్తాను కూడా చెప్పాను, చూద్దాం అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. మరోపక్క ఇటు సరి అంటుంది, నువ్వు పెట్టిన కష్టాలకి లక్ష్మి ఖచ్చితంగా చేతులు ఎత్తేస్తుంది, ఇక తనకి తప్పించుకునే పరిస్థితే లేదు అని చెప్పి అనగానే అప్పుడు రాజుగారు అంటారు, అంటే సరియు పిఏ అయినా లక్ష్మి గారికి లాస్ట్ మినిట్లో ఏదో ఒక మిరాకల్ చేసి బయటపడడం తనకు అలవాటే కదా, ఈసారి కూడా ఏమైనా చేస్తారేమో అని చెప్పి అనగానే అప్పుడు మనీషా అంటుంది, రాజుగారు ఆ ఛాన్సే లేదు, లక్ష్మి తప్పించుకునే ఇదే లేదు, తన్ని తన పద్మ వ్యూహంలో నెట్టేశాను, అటు ఇంట్లో వివేక్ కూడా చేతులు ఎత్తేశాడు, ఇక జాను అయితే ఆస్తి అదే పొలం సంతకం పెట్టకపోతే కోర్టుకు వెళ్తానని తాను కూడా చేసింది, ఇటు ఫ్యాక్టరీలో ఏమో స్ట్రైక్, తను లక్ష్మి కాదు కదా ఇంకెవ్వరు కూడా తన ప్లేస్లో ఎవ్వరు ఏం చేయలేరు అనగానే, అవును మనీషా లక్ష్మిని భలే లాక్ చేసావు, నువ్వే విన్ అవుతావు, అడ్వాన్స్గా కంగ్రాట్స్ అని చెప్పి సరివి చెప్తూ ఉంటుంది. మరోపక్క జయదేవ్ వెళ్ళి ఇట్లాగా చెప్తారనమాట మిత్ర వాళ్ళకి అలాగే లక్ష్మికి, ఇలాగా వర్కర్ని కలిశాను, తను కొంచెం పర్వాలేదు, అలాగే వాళ్ళ ఫ్యామిలీకి ధైర్యం ఇచ్చాను, మొత్తం అంతా మనమే డబ్బులు ఖర్చు పెట్టుకుంటామని కూడా చెప్పాను అనగానే లక్ష్మి అంటుంది, మంచి పని చేశారు మామయ్య గారు. తర్వాత జయదేవ్ అంటారు, అసలు మీడియా వాళ్ళు ఎవరిని పిలిచారు, అసలు వాళ్ళేంటి మన ఇంట్లో గొడవలు జరుగుతున్నాయని ఇదంతా ఎలా ఆ మీడియా వాళ్ళకి తెలిసింది అనగానే, ఇక అసలు మీడియా వాళ్ళని ఎవరు పిలిచారు అనగానే ఇక అప్పుడు మిత్ర అంటాడు, మనకి గిట్టని వాళ్ళు మన శత్రువులు ఎవరో ఉన్నారని లక్ష్మి అంటుంది, వాళ్ళు ఎవరో చెప్పమంటే వాళ్ళ పేరు చెప్పట్లేదు, మీరైనా చెప్పండి డాడ్ అని చెప్పి అనగానే ఇక లక్ష్మి తలుపుతుంది చెప్పొద్దు అన్నట్టుగా జయదేవ్తోని. ఇక జయదేవ్ కూడా అదంతా ఎందుకులే మిత్ర, త్వరలో నువ్వు కూడా తెలుసుకుంటావు వాళ్ళు ఎవరనేది, ఇప్పటికైతే ఈ సమ్మె ఈ స్ట్రైక్ ఎలా ఆపాలనేది అదే ఆలోచించాలి అనగానే ఇక అప్పుడు మిత్ర అంటాడు, సరే మన శత్రు ఎవరనేది నాకు చెప్పట్లేదు కదా, సర్లే అయితే నేను కూడా వెయిట్ చేస్తాను, నాకే తెలుస్తుంది అంటున్నారు కదా, ఈ స్ట్రైక్ అయితే నేనే ఆపుతాను, నేనే మాట్లాడతాను అని చెప్పి ఇక మిత్ర వెళ్తాడనమాట ఆ స్ట్రైక్ ఆ యూనియన్ మెంబర్స్ దగ్గరికి. అబ్బా ఆపండి మీతో మాట్లాడాలి అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఆపేదే లేదు అని చెప్పి యూనియన్ లీడర్ చెప్తూ ఉంటాడు. మేము స్ట్రైక్ కొనసాగిస్తూనే ఉంటాము, మా డిమాండ్స్ పూర్తవ్వాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఇందాక ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కమింగ్ ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్ ఏం జరిగిందో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. So thanks for watching.